పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందని సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ తెలిపారు. నూతనంగా నియమితులైన Maddipadu market yard chairman Mannam Prasad వారి సతీమణి మన్నం రాజేశ్వరి ఎమ్మెల్యే కార్యాలయం నందు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మన్నం ప్రసాద్, రాజేశ్వరి సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్కి ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ నూతనంగా నియమితులైన Maddipadu market yard chairman Mannam Prasad వారి సతీమణి మన్నం రాజేశ్వరిలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చీమకుర్తి పట్టణం మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీరు కొద్దిగా వెనక్కి వస్తే కొద్దిగా వస్తాం వస్తాం. Okay sir.
అక్కడే ఉంది కదా.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఈరోజు ఏఎంసి చైర్మన్గా, చైర్పర్సన్గా మన్నం రాజేశ్వరి గారు, మన్నం ప్రసాద్ గారి సతీమణి ఈరోజు అనౌన్స్ చేయటం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. అర్హులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నా కానీ కొందరికే ఈ ఇవ్వగలము. ఈరోజు పోయిన ఐదేళ్లలో ఇంతకుముందు పార్టీకి ఎంతో బాగా పనిచేసిన ప్రసాద్ గారికి అవన్నీ గుర్తించి ఈరోజు రిజర్వేషన్ వచ్చింది కాబట్టి, ఉమెన్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళ సతీమణి గారికి ఇచ్చాము. వాళ్ళ సతీమణి గారు కూడా మొన్న ఎలక్షన్లో చీమకుర్తిలో చాలా ముందుండి క్యాంపెయినింగ్ చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. నేను ఈ సందర్భంగా ప్రసాద్కి, రాజేశ్వరి గారికి నా కృతజ్ఞ నా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ఈరోజు లేడీ రిజర్వేషన్ ఇచ్చాం కాబట్టి చైర్పర్సన్గా రాబోయే కాలంలో స్త్రీల పా ఇంకా ఎక్కువగా చురుగ్గా మా తెలుగుదేశం పార్టీలో పాల్గొంటారని ఆశిస్తూ ఇంకొకసారి వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తూ నమస్కరిస్తాను.
తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తా ఉన్నాను. నా సేవలను గుర్తించి ఈరోజు మద్దిపాడు ఏఎంసీ చైర్మన్గా నా శ్రీమతి రాజేశ్వరి గారికి ఇవ్వటం ఎంతో సంతోషం. ఈ ఈ పదవి రావడంలో మాకు సహకరించినటువంటి ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి మా ధన్యవాదాలు. పార్టీ నన్ను గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు పార్టీకి ఎలవేళ కట్టుబడి ఉండి పార్టీ అభివృద్ధికి పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను.
నాకు ఏఎంసీ చైర్మన్ పదవిగా ఇచ్చినందుకు ముందుగా విజయ్ కుమార్కి నా కృతజ్ఞతలు. నన్ను గుర్తించి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదములు.